హలో అండి, ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. ప్లేస్ నేమ్ వచ్చేసి Vizag Colony అనమాట. అసలు దీనికి Vizag Colony అని పేరు ఎందుకు వచ్చింది అండ్ ఇది ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ ప్లేస్ కి వెళ్తున్న దారిలో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎటు చూసినా పచ్చని పొలాలు లేదా కొండలు, కానీ చాలా నచ్చింది. అంటే హైదరాబాద్కి దగ్గరలో ఇంత మంచి ప్లేస్ ఉందని చెప్పి నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఈ Vizag Colony ఎక్కడ ఉందంటే నాగార్జున సాగర్ డ్యామ్కి కొంచెం దగ్గరలో అనమాట. Vizag Colony అని సెర్చ్ చేస్తే వస్తుంది. హైదరాబాద్ నుంచి నియర్లీ ఒక 150 కిలోమీటర్స్ అయితే దూరంలో ఉంది. మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అయ్యాం. 4కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 8 అలా అయింది. Vizag Colony వెళ్ళక ముందు ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అయితే మనకి శివుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. చుట్టూ కొండలు అండ్ పొలాలు అనమాట. ఇక్కడ శివుడు అయితే చాలా అందంగా అనిపించింది. Vizag Colony అనే పేరు ఎందుకు వచ్చిందని అడిగితే ఇక్కడ ఉండే వాళ్ళం మేమంతా వైజాగ్ నుంచి వచ్చేసిన వాళ్ళమే, సో అందుకే దీనికి Vizag Colony అనే పేరు వచ్చింది అని చెప్పన్నారు. రైనీ సీజన్ లో ఇదంతా అయితే మునిగిపోతుంది అనమాట. చుట్టుపక్కల మొత్తం వాటరే ఉంటుంది. ఇప్పుడైతే సమ్మర్ సీజన్ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఇదంతా ఎండిపోయింది అనమాట. ఇది కూడా ఒక టూరిస్ట్ ప్లేసే అనమాట. చాలా మందికి తెలియదు ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, ఇక్కడ బోటింగ్ ఉంది అని చెప్పి. మేము కూడా ఎక్కడికి వెళ్దాం వీకెండ్ లో అని చెప్పి అనుకుంటూ నెట్లో సెర్చ్ చేస్తే Vizag Colony కనిపించింది మాకు.
ఎంత తీసుకుంటారన్న బోట్కి?
1500 అండి.
ఎంతసేపు?
గంట సేపు.
గంట సేపు పడుతుందా? ఎంత దూరం తీసుకెళ్తారు?
5 కిలోమీటర్లు.
5 కిలోమీటర్లు. అక్కడ ఏమన్నా ఉందా ఐలాండ్లో?
ఐలాండ్ ఉంటుంది, బీచ్ లెక్క ఉంటుంది, చుట్టూ వాటర్ ఉంటాయి,
ఐలాండ్ ఫోటోలు అయితే తీసుకొని బీచ్నే ఉంటుంది అన్నమాట.
బీచ్లో ఉంటుందా?
బాగుంటుంది అండి.
ఎంతమందిని తీసుకెళ్తారు 1500కి? బోట్కి వచ్చి ఎంతమంది?
బోటుకు వచ్చి 8 మంది వరకు తీసుకెళ్తాను.
8 మంది ఉన్నా అంతే, ఒక్కళ్ళు ఉన్నా అంతే 15.
ఒకళ్ళు ఇద్దరు వచ్చినా అదే రేటు. బోటు తీస్తే 1500.
ఒక గంట ఎక్కువ అయితే ఒక గంట ఉంటానంటే 500 ఎక్స్ట్రా పడుతుంది.
ఇంకో గంట ఉండొచ్చు కానీ 500 ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా.
అక్కడ ఎవరన్నా ఉంటారా మనుషులు అలాగా తినడానికి?
మనకు కస్టమర్లు ఉన్నారు, కస్టమర్లు
ఎవరో మన పోయిన వాళ్ళే ఉంటారు.
మనం వెళ్ళి మనం వచ్చిన వాళ్ళు అక్కడ తినడానికి అలా ఏమన్నా ఉంటాయా?
మన ఫోన్ ఏదైనా ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలి.
తింటారు.
ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలి, అక్కడ ఏముండదు.
ఇక్కడ నుంచే తీసుకెళ్ళి వాటర్ బాటిల్ అవన్నీ
వాటర్ బాటిల్ అన్నీ ఏమైనా ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి,
తినేదైనా తాగేది ఏదైనా ఇక్కడి నుంచే
తీసుకెళ్ళి అక్కడ వంటలు చేసుకొని
ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళిపోవాలి.
పార్టీ చేసుకొని తింటూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఇంకా మొత్తం ఇక్కడ మనకి అక్కడ ఏముండదు.
క్లైమేట్ ఇక్కడే.
ఇవి ఏం చేపలండి? ఇవి
జంతులు
కూరకు పని చేస్తాయండి.
సూపరే, మళ్ళీ తీయకొద్దు.
ఎక్కడ పడిపోతుంది.
సర్వీస్ ఉంటాయి. ఏంది ముళ్ళు ఉండదు, ఏది ఉండదు.
ముళ్ళే ఉండవు. ఎలా అండి కేజీ?
200.
కేజీ 200. ఇంతే సైజు ఉంటాయి, నీకు పెద్ద ఉంటాయా?
అంతే. 10 పెద్ద సైజు.
సరే, ఇంత దూరం వచ్చాం కదా, బోటింగ్ కూడా వెళ్ళొద్దామని చెప్పి బోట్ తీసుకున్నాము. 1500 అనమాట. ముందు చెప్పారు కదా, 8 మెంబర్స్ అయితే వెళ్ళొచ్చు. మేమైతే 4 మెంబర్స్ వెళ్ళాము. ఆ ఐలాండ్లో అయితే ఏమీ దొరకవు అనమాట. మనమే ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్లాలని తీసుకెళ్ళొచ్చు. ఇన్ కేస్ తాగాలనుకున్నా ఇక్కడ నుంచే పట్టుకెళ్ళాలన్నమాట. అక్కడైతే ఏమీ ఉండవు. ఈ బోటింగ్లో సేఫ్టీ కోసం వీళ్ళు సేఫ్టీ జాకెట్స్ కూడా ఇస్తున్నారు. ఇదైతే బాగా అనిపించింది నాకు. కాకపోతే కొంచెం స్మెల్ వస్తున్నాయి జాకెట్స్ అయితే.
హాయ్. అరే మీరు కూడా చెప్పండి రా.
హాయ్.
తెరిసాడు అంత తెరిసాడు నోరు.
నాకు ఈ బోట్ జర్నీ మొత్తం పాపికొండల్లో వెళ్తున్నట్టు ఉంది. అదే భద్రాచలంలో పాపికొండల మధ్యలో పడవ ప్రయాణం ఉంటుంది కదా, సేమ్ అలాగే అనిపించింది. చుట్టూ కొండలు, మధ్యలో ఇలా వెళ్ళడం. దగ్గర దగ్గర 5 కిలోమీటర్స్ అన్నారు కానీ బోట్ వల్ల వీళ్ళు అలా చెప్పారో మరేమో తెలియదు కానీ మాకైతే దగ్గరే అనిపించింది. వాటర్ చూసారా ఎంత గ్రీన్గా ఉన్నాయి, మొత్తం నాసు పట్టేసినట్టు. ఇదైతే మనం బోట్ జర్నీలో వచ్చిందనమాట. ఇప్పుడు మనమైతే ఆ పక్కకి వెళ్ళాలి. అంటే ఇది ఐలాండ్ అని చెప్పన్నారు. ఇటువైపు నుంచి ఆ పక్కకి వెళ్తే అదొక ఎట్లా అంటే పెద్ద చెరువులానే ఉంది. కానీ ఆ వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఎక్కేటప్పుడు మాత్రం నిజంగా ఆయాసం వచ్చేసింది అనమాట నాకైతే. మరి ఓ పక్కన ఎండ ఏమో బాగా ఎక్కువ ఉంది, ఇక్కడేమో మనకి వయసు అయిపోతుంది కదా, సో దాని మీద నడవలేకపోయాము. చాలా అంటే చాలా ఎండ దెబ్బకో మరేంటో మరి. ఇదండి వాళ్ళు చెప్పిన ఐలాండ్. అండ్ అటు పక్కన వాటర్ వచ్చేసి గ్రీనరీ అనమాట. ఇక్కడైతే వాటర్ బాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే చుట్టూ రాళ్లే ఉన్నాయి. ఆ పక్కనైతే చేపలు పట్టి ఎండేస్తారనమాట ఎండు చేపల కోసం. అంతా బాగానే ఉంది కానీ వాటర్ చూస్తే ఎవరు ఆగుతారు చెప్పండి. మేము అలాగే ఎగేసుకుంటూ దిగిపోయాము. తీరా దిగాక ఏం ఆలోచించామంటే మగోళ్ళు ఎక్కడైనా మార్చేసుకుంటారు, మనం ఎక్కడ మార్చుకోవాలని చెప్పి తీసుకొచ్చిన అతన్ని అడిగితే ఏ రాళ్ళ వెనకాల మార్చేసుకోండి అన్నాడు. అక్కడెక్కడ మార్చుకుంటాం అనుకున్నాం. ఇది ఒక్కటే మైనస్ అనమాట, ఇక్కడ చేంజింగ్కి ప్లేస్ అయితే లేదు. ఆ వాటర్తో పోల్చుకుంటే ఈ వాటర్ కొంచెం బెటరే అనమాట.
పెట్రోల్ బంక్
నాకు రావట్లేదేంటి?
వంట తిను.
ఇక్కడైతే 1 అవర్ ఇట్టే గడిచిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. వెళ్ళింది నలుగురైనా కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకపోతే ఇదే చేంజింగ్కే కొంచెం ఇబ్బంది అయింది మాకు.
సబ్స్క్రైబ్
అను.
ఓ సబాష్ అంటున్నాడు. ఆ కొండల పడి ఇలా
ఇక్కడికి ఎలా వచ్చాం మనం?
కార్తీ వావ్, కార్తీ చూడు.
ఇక్కడికి ఎలా వచ్చాం? బోటెక్కి వచ్చామండి.
వెళ్ళిపోదాం ఇంటికి.
నో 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 అను, చేసి చూపించు.
ఉమ్.
ఇక్కడ ఆడుకున్నంత సేపు ఆడుకున్నాక మళ్ళీ మనం వచ్చిన చోటుకైతే వచ్చేసాము. ఇక్కడైతే వీళ్ళు మన ఫ్రెష్ చేపలు అనమాట. అప్పుడే పట్టిన చేపలను అయితే వీళ్ళే చేసి వీళ్ళే ఫ్రై చేస్తారనమాట. కావాలంటే మనం కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఎందుకులే శ్రమ అని చెప్పి వాళ్ళనే చేసామనం. కేజీన్నర చేప అయితే అంటే కేజీ 100 రూపాయలు అనమాట. మేము కేజీన్నర చేప అయితే తీసుకున్నాం 150 రూపాయలు. ఆమె ఫ్రై చేసినందుకు ఇంకో 150 రూపాయలు ఎక్స్ట్రా అనమాట. ఫ్రైయే కాదు, ఇంకా చాలా రకాలైతే వీళ్ళు చేస్తారు, కానీ తగిన ప్రైస్ అయితే ఉంటుంది. ఇదండి Vizag Colony విశేషాలు. మరిన్ని అప్డేట్స్ కోసం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.